మన్యం వీరుడు, స్వాతంత్ర పోరాట యోధుడు అల్లూరి సీతారామరాజు ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని మనందరం ముందుకు సాగాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియా అన్నారు. అల్లూరి సీతారామరాజు వర్ధంతిని పురస్కరించుకొని ఒంగోలులోని ఆయన విగ్రహానికి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్, ఒంగోలు నగర mayor Gangada Sujatha, joint collector R Gopalakrishna, పలు సంఘాల నేతలు, జిల్లా అధికారులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ తమీం అన్సారియా మీడియాతో మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు చేసిన పోరాటం మనందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. ఆయన చూపిన మార్గంలో నడుస్తూ ఆయన ఆశయ సాధన కృషి చేయాలన్నారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారికి ఎదురు నిలిచి అడవి బిడ్డలకు అండగా నిలిచిన యోధుడు అల్లూరి అని అన్నారు. బ్రిటిష్ వారికి చెప్పి వారి ఆయుధాలు కొల్లగొట్టిన మొనగాడు సీతారామరాజు అన్నారు. సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ అడవి బిడ్డల హక్కుల కోసం పోరాటం చేసిన మన్యం వీరుడు అల్లూరిని అన్నారు. నగర మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ స్వతంత్ర పోరాటంలో అల్లూరి చేసిన త్యాగాలు వెలకట్టలేవని అన్నారు.
జుత్తు అజనుబాహుని ఎత్తు సురా సురా కత్తుల సూపు సూడ చక్కని రూపు.
అరే కలికి శిలక ముక్కు, సింహపు నడకలుక్కు, ఈ ఊరే నిన్ను చూసి మొక్కు, నీవే మాకున్న దిక్కు.
విల్లు పెట్టిన వేగు చుక్కవే, కన్ను పట్టిన భగత్ సింగువే.
అరే ఖడ్గమెత్తిన ఛత్రపతివే, కదం తొక్కిన కొమరం భీమువే.
వీరా మోగే రామ.
అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి నివాళి అర్పించడం జరిగింది. ఆయన దేశానికి చేసిన సేవల్ని, త్యాగాలని, దేశభక్తి, అంకిత భావాన్ని ఈరోజు స్మరించుకుంటున్నాము. ఆయన జీవితాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకుంటూ.
అల్లూరి సీతారామరాజు గారు మన ఇండిపెండెన్స్ స్ట్రగుల్లో ఆయన పార్టిసిపేట్ చేసి ట్రైబల్స్కి ఎంతో, బ్రిటిషర్స్ ట్రైబల్స్ని ఇబ్బందులు పెడుతున్నప్పుడు వాళ్ళకి అండగా ఉండి ఎంతో ధైర్యంగా బ్రిటిష్ వారి మీద పోరాడి మన దేశానికి స్వాతంత్రం కోసం ఆర్మ్డ్ స్ట్రగుల్ ద్వారా వస్తుందని భావించి ఆ రోజు ఎన్నో మంచి మంచి పనులు చేశారు. మరీ ముఖ్యంగా ట్రైబల్స్ని కాపాడారు. ఆయన్ని ఈరోజు ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని, అలాంటి మంచి వ్యక్తుల్ని, మనకి స్వాతంత్రంలో ఎంతో పాల్గొన్న వ్యక్తుల్ని ఈరోజు మనం గుర్తు చేసుకొని వాళ్ళ వాళ్ళ ఆశయాల్ని ముందుకు తీసుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటా. నమస్కారం.
నమస్కారాలు. ఏదైతే ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మన జిల్లాలో కలెక్టర్ గారు, అదేవిధంగా మన జాయింట్ కలెక్టర్ గారు, మన సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ గారు, మేయర్ గారు అందరం కూడా నివాళులర్పించడం జరిగింది. ఒకసారి చూసుకుంటే అల్లూరి సీతారామరాజు గారు మన్యం వీరుడు, అడవి ప్రాంతాల్లో ఎన్నో సేవలు అందించిన వ్యక్తి. ఆ రోజుల్లో స్వాతంత్ర సమరయోధుల్లో చెప్పుకోదగ్గ వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. చిన్న వయసులోనే ధైర్యవంతుడిగా ఆయుధాల విషయంలో కానీ ఏదైనా కూడా చెప్పి ఈ టయానికి వస్తాము, ఈ టైంలో మేము తీసుకెళ్తామని ధైర్యంగా చెప్పి ఆ విధంగా స్వాధీనం చేసుకొని స్వాతంత్రం కోసం అనేక సేవలు అందించి వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారు. చిన్న వయసులో ఆ రోజు 27 సంవత్సరాలకే ఆయన మనం చనిపోవటం, అదేవిధంగా ఈరోజు స్వాతంత్రం వచ్చి మనం అందరం కూడా ప్రశాంతంగా ఉన్నామంటే ఆ వీరుల్లో అల్లూరి సీతారామరాజు గారికి ఒక చరిత్ర ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి వ్యక్తులను కూడా మనం స్మరించుకోవాలి. ఆయన స్ఫూర్తి, ఆయన ధైర్యంతో మనం ముందుకెళ్ళాలి. ఏదైతే చిన్న వయసులో ఆయన ధైర్యవంతంగా ఒక నాయకుడిగా, ఒక మన్యం సంబంధించిన ఏమైతే అడవి ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఒక నాయకుడిగా ఒక సూచనతోటి ఆ రోజు స్వతంత్రం కోసం త్యాగం చేసిన వ్యక్తి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆయన స్ఫూర్తితోటి ముందుకెళ్ళాలి. అలాంటి వాళ్ళ త్యాగాలతోటి ఈరోజు మనం అందరం కూడా ప్రశాంతంగా ఉన్నామంటే వాళ్ళు చేసిన సేవలు అని చెప్పి కూడా మనం ఈరోజు అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ఆయన స్ఫూర్తితో ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈరోజు ఒంగోలులో కూడా అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం పెట్టడం, దానికి అందరం కూడా నివాళులర్పించుకోవటం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా తెలియజేస్తాం.
ఈరోజు మన్యం దొర అల్లూరి సీతారామరాజు గారి యొక్క వర్ధంతి సందర్భంగా మన ప్రకాశం జిల్లాలో వారి యొక్క విగ్రహానికి మరి గౌరవ కలెక్టర్ గారు కానివ్వండి, అలాగే మన ఒంగోలు ఎమ్మెల్యే గారు, సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు, జేసీ గారు అందరూ కూడా వచ్చి వారికి ఘనంగా నివాళులు అర్పించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే మనకి స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వారిని ధైర్యంగా ఎదుర్కొని వారిని మన దేశంలో ఉండకూడదు, వాళ్ళు దేశాన్ని విడిచిపెట్టి పోవాలంటంలో మరి వీరోచితంగా పోరాడి, అలాగనే అక్కడ మన్యం ప్రజలందరినీ కూడా ఉత్తేజం చేసి వారి యొక్క ధన ప్రాణ మాన ప్రాణాలని వారు కాపాడడంలోనూ కూడా ఎంతో ముందు చూపు చూసి చివరికి మరి వారు బ్రిటిష్ వారి చేతుల్లోనే కూడా ప్రాణాలను అర్పించడం అనేది, దేశం కోసం ప్రాణం అర్పించడం అనేది ఒక గొప్ప నాయకుడిని ఈరోజు మనం గౌరవించుకోదగ్గ విషయము. కాబట్టి ప్రజలందరూ కూడా వారి యొక్క ఆశయాలను కానివ్వండి, వారి యొక్క నడవడికను కానీ స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
KIMS hospital, NH5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ.
Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.